నమస్కారం సబ్స్క్రైబర్లకి, మన ఛానల్ చూస్తున్న వ్యూవర్స్కి అందరూ కూడా నమస్కారాలు. ఈరోజు మనం పొలంలో, వరి పొలాలు కస్బాలో ఉన్నాం. విస్తారంగా పదహారు వందల ఎకరాలు వరి పొలం కస్బా పెద్దేరు, శారదా నది ఉపనది అయినా పెద్దేరు నుంచి వస్తుంది నీరు ఫ్రీగా. గ్రా గ్రావిటీ గురించి పనిచేస్తుంది, మోటార్లు అవసరం వద్దు, కరెంట్ అవసరం వద్దు. ఈ వరిచేను గట్ల మీద మంచి ఔషధ మొక్క ఉంది స్త్రీలకు సంబంధించి. ఎక్కడెక్కడో కెమికల్స్ వాడుతున్నారు తలకి ఎయిరు, హెయిర్కి సంబంధించి మీరు వినే ఉంటారు, పెద్దలకు తెలుసు, మీ పెద్దలకి అమ్మ నాన్న తాతలకు తెలుసు. పూర్వం అదే అదే వాడేవారు. ఇప్పుడైతే చాలా కే సింగిల్ అని చాలా చాలా రకాలు వచ్చాయి మార్కెట్లోకి, కొన్ని కొన్ని రాసుకుంటున్నారు. ఇప్పుడు నేచురల్గా వచ్చింది చూడండి. ఇది ఈ మొక్క చూడండి, ఎప్పుడైనా చూసారా, విన్నారా? ఇది ఈ మొక్క ఏరుతో సహా పీకారు. ఇంకా పువ్వు వస్తుంది ఒక నెల రోజుల్లో, ఒక నెల పది పదిహేను రోజుల్లో పువ్వు ఫ్లవర్ వస్తుంది. ఓకే, ఇగో గొట్ల మీద ఉంటుంది, పిచ్చి పిచ్చి మొక్కల్లా ఎదుగుతుంది. ఇగో గొట్ల మీద మీరు పొలాల్లోకి వెళ్తే దొరుకుతుంది. లేదు అంత ఓపిక లేదంటే ఆయుర్వేద షాపుల్లో అమ్ముతారు దీని చూర్ణం. ఏంటి దీని పేరు? గుంట కలవరాకు. ఈ గుంట కలవరాకునే ఇంగ్లీష్లో Bhringraj అంటారు, Bhringraj. అలాగే కాటికాకు, తెలంగాణలో అయితే కాటికాకు, కాటికంటే నల్లగా తయారు చేస్తుంది జిత్తుని. Bhringraj అని పెద్ద పెద్ద నేషనల్ ఇంటర్నేషనల్ కంపెనీల్లో ఒక హండ్రెడ్ ఎంఎల్లో వంద ఎంఎల్లో ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు. మంచి పవర్ఫుల్ అని చెప్పి కొనుక్కుంటారు మహిళలు. కానీ ఇదే దీన్నే ఎండబెట్టి, నేను ఎండబెట్టాలి, ఎండబెట్టి ఇంకా ఏమైనా కావాలితే కొబ్బరి నూనెలోనే ఆరిన తర్వాత మరబెట్టియాల. ఒక లీటరు ఒక కేజీ కొబ్బరి నూనెలోనే ఇది వేసి అర కేజీ అయ్యే వరకు మరబెట్టాలి, హాఫ్ కేజీ అవ్వాలి. మరి అదే హెయిర్ ఆయిల్. ఇంకా ఏమైనా కావాలంటే దానికి యాడింగ్ మందార ఆకు, మందార ఆకు దాని గురించి మళ్ళీ వేరే చెప్పుకుందాం. కానీ దీన్ని మించి రారాజు తలని అందంగా తయారు చేయడం, చుండ్రు, పేను కొరుకుడు, దీంట్లో డబ్బులు లేకుండా అండి, మీకు ఏ పైసా ఖర్చు లేదు, కానీ విలువ ఉండదు. ఖర్చు లేకపోతే దానికి ఆ మందుకి విలువ లేదు. షాప్కి వెళ్ళి కొనుక్కుంటేనే దాని తాలూకు వాల్యూ. ఓకే అండి, ఇది ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి రేపు మళ్ళీ వేరే దీంతో వద్దాం వీడియో. ఇది ఉపయోగపడుతుంది కదా పేదలకి, పేదల పాలు పెనిది గుంట కలవరాకు, కాటికాకు, Bhringraj. Okay, all the best. ఉంటా.